Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
మహేశ్వర నియోజకవర్గం ఆర్కేపురం డివిజన్ టీఆర్ఎస్ అధ్యక్షుడు పెండ్యాల నగేష్, మహేశ్వర నియోజకవర్గం టీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి మురుకుంట్ల అరవింద్ శర్మ ఆధ్వర్యంలో టీఆర్ఎస్ నాయకులు తెలంగాణ తల్లి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. జై తెలంగాణ అంటూ నినాదాలు చేశారు. ఆర్కేపురం డివిజన్ టీఆర్ఎస్ అధ్యక్షుడు పెండ్యాల నగేష్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో డిసెంబర్ తొమ్మిది తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చీకటి రోజు అన్నారు. తెలంగాణ తల్లిని అవమానించిన కాంగ్రెస్ ప్రభుత్వానికి రానున్న రోజుల్లో చీకటి రోజులు వస్తాయని ఆయన ఆవేదన తెలిపారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, కేటీఆర్ నాయకత్వం, సబితా ఇంద్రారెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ.
ఈరోజు మహేశ్వరం శాసనసభ్యురాలు సబితా ఇంద్రారెడ్డి గారి ఆదేశాల ఆదేశానుసారం ఆర్కేపురం డివిజన్లో నిన్న డిసెంబర్ తొమ్మిదిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణ తల్లి విగ్రహ రూపురేఖలను మార్చి కాంగ్రెస్ తల్లిగా విగ్రహ ప్రతిష్టాపన చేసినందుకు నిరసనగా ఆర్కేపురం డివిజన్ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరం కలిసి ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసి మన్నించమని వేడుకోవడానికి ఇక్కడంతా సమావేశం నిర్వహిస్తున్నాం. మరి రెండు వేల ఏడు నవంబర్ పదిహేనున ఎంతో మంది మేధావులు, కళాకారులు, ఉద్యమకారుల ఆలోచనకి రూపకల్పనగా గౌరవ ఉద్యమ సారథి గత పది సంవత్సరాలుగా రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి కేసీఆర్ గారు తెలంగాణ తల్లి విగ్రహానికి రూపకల్పన చేశారు. మరి ఆనాటి విగ్రహం తెలంగాణ అస్తిత్వానికి ప్రతీక అయినటువంటి బతుకమ్మతో బహుజనులు, తెలంగాణ ఆడపడుచులందరూ కూడా భక్తిభావంతో పూజించే బతుకమ్మ ఒక చేతితో, మరి తెలంగాణ మెట్ట పంటలైన మొక్కజొన్న కంకులతో ఇంకో చేతిలో, మహిళకు ఆభరణాలైన మెట్టెలు, కంఠాభరణాలు, వడ్డానాలతో మూర్తిత్వం ప్రతిబిం ప్రతిబింబించే విధంగా ఆనాటి తెలంగాణ తల్లి విగ్రహం ఉంటే, మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పెద్ద గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ ఆనవాళ్ళని, ఉద్యమ రూపురేఖల్ని తుడిచేస్తా అని ఆయన అన్నమాట ప్రకారం మరి ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపాలు లేకుండా, నామరూపాలు లేకుండా వేరే విధంగా దాన్ని చిత్రీకరించే ప్రయత్నం చేసినారు. మరి తను అంటారు అసెంబ్లీలో కిరీటాలు, నగలు అనేవి ఇక్కడ ఆడంబరాలకు ప్రతీక, ఇవి ఉండకూడదు అని. మరి మన ఇళ్లల్లో మహిళలే సంస్కృతికి చిహ్నంగా, ఆడంబరాలకు ప్రతీకగా, వారి మెట్టినింటి గౌరవ సూచకంగా ఆభరణాలు ధరించడం ఆనవాయితీ. మరి మీరు సీతక్క కూడా అంటా ఉన్నారు, మరి ఆ రోజు కేటీఆర్ గారు చెల్లెలు ప్రతి ప్రతిరూపంగా దాన్ని ప్రతిష్ఠించారని. మేము కూడా అనగలుగుతాము. గౌరవ కాంగ్రెస్ పెద్దలకి మేము చెప్పేది ఏంటంటే, మంత్రులకి, ముఖ్యమంత్రి గారికి మేము కూడా అనగలుగుతాం. ఊరికే నోరే కదా, మరి మీ తెలంగాణ తల్లి తెలంగాణ తల్లిగా సోనియా గాంధీ విగ్రహ రూపురేఖలు, లేకపోతే మీ ఇంట్లో ఆడపడుచుల రూపురేఖలతో పెట్టారని మేము కూడా అనొచ్చు. కానీ దానికి మా సంస్కారం అడ్డు వస్తా ఉన్నది. ఏది పడితే అది మాట్లాడుతూ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ప్రజలకి ఏ విధంగా అభివృద్ధి చేయాలి, వాళ్ళ జీవితాల్ని బాగో వాళ్ళ జీవిత బాగోగుల్ని పట్టించుకోవాలనే ఆలోచన లేకుండా డైవర్షన్ పాలిటిక్స్, ప్రజల్ని ఆలోచనల్ని వేరే విధంగా తీసుకుపోయి అభివృద్ధిని కుంటుపడే విధంగా ప్రవర్తిస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ఒక్కటే ప్రశ్న అడుగుతా ఉన్నాం. మీరు ఏ రోజు కూడా అభివృద్ధి మార్గాన్ని ఆలోచిస్తలేరు, ప్రజల జీవితాల్ని బాగుపరిచే ఉద్దేశం మాత్రం లేదు. ఎందుకంటే ప్రతిరోజు కూడా కూల్చివేతలు, అణిచివేతలు, భూములు గుంజుకోవడాలు తప్ప ఏ రోజు కూడా మీరు ప్రజల జీవితాల్ని పట్టించుకోవట్లేదు. మీరు ప్రజాపాలన ఉత్సవాలు, విజయోత్సవాలు అని చెప్పేసి జరుపుకుంటా ఉన్నారు కదా పది రోజుల నుంచి. మీరు ఏం సాధించారని విజయోత్సవాలు జరుపుతా ఉన్నారు? గత ప్రభుత్వం అమలు చేసినటువంటి సంక్షేమ పథకాలు కానీ ఇతర ఏ విధమైన అభివృద్ధిని కూడా ముందుకు తీసుకెళ్లలేక చతికిల పడిపోయి అనేక రకాలైన ఇష్యూల్ని డైవర్షన్ చేస్తూ ప్రజల దృష్టిని మరల్చే పని మాత్రమే చేస్తా ఉన్నారు. మరి తెలంగాణ తల్లిలాగానే గతంలో ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో భారతమాత విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఆ విషయం మీకు తెలియదు అనుకుంటా, ఎందుకంటే మీ అధిష్టానం మీరు అధిష్టానం ఏం చేస్తుందో మీకు కూడా సోయి ఉండాలని మేము మళ్ళీ గుర్తు చేస్తా ఉన్నాం. ఆ రోజు విగ్రహ ప్రతిష్టాపన చేసినటువంటి ఇందిరాగాంధీ తర్వాత ఎవరైతే ప్రధానంగా వచ్చారో వారు భరతమాత రూపురేఖల్ని మార్చాలని అనుకోలేదు. అలాగే ప్రతి రాష్ట్రానికి కూడా తమిళ తాయి అంటే తమిళ తల్లి, కన్నడ తల్లి విగ్రహ రూపురేఖలను కూడా ఎవ్వరూ మార్చాలని అనుకోలేదు. కేవలం దేశ చరిత్రలోనే ఏ రాష్ట్రం కూడా ఒకరు ప్రవేశపెట్టినటువంటి విగ్రహాల రూపురేఖల్ని కానీ ఇంకా ఏ రకమైన అభివృద్ధి పనులు కూడా కుంటుపరచాలని, చరిత్రను రూపుమాపాలని అనుకోరు. కేవలం అది మీతోనే సాధ్యమైంది. తెలంగాణలో గాలివాటంగా వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీతో మాత్రమే విగ్రహ రూపురేఖలను మారుస్తూ తెలంగాణ అస్తిత్వాన్ని ప్రశ్నిస్తూ భౌతిక దాడులకు దిగుతూ ఉద్యమ ఆనవాళ్లను రూపురేఖలను తుడిచివేసే విధంగా, ఎందుకంటే మీరు ఏ రోజు కూడా ఉద్యమ ఉద్యమంలో జై తెలంగాణ అన్న పోకడ లేదు. అలాగే ఉద్యమకారుల్ని రైఫిల్ పట్టుకొని తరిమి కొట్టిన చరిత్ర మీది. మరి ఏ విధమైనటువంటి తెలంగాణ మీద అభిమానం కానీ, ఉద్యమకారుల పట్ల ప్రేమ కానీ, తెలంగాణ సమాజం మీద గౌరవం లేని మీరు తెలంగాణ పట్ల అంకిత భావంతో పనిచేస్తారని మా టీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కానీ తెలంగాణ సమాజం మొత్తం కానీ భావిస్తలేదు. మీ ప్రవర్తన కూడా అదే విధంగా ఉంది. ప్రతిరోజు కూడా ఏదో ఒక ఇష్యూతో నిన్న ఆశా వర్కర్ల ఆడపడుచుల మీద ఎట్లాంటి దాష్టికం ప్రదర్శించారో తెలంగాణ సమాజం అంతా గమనిస్తా ఉన్నది. మరి ఈరోజు తెలంగాణ సమాజం రాజకీయంగా ఎంతో చైతన్యమైంది. రాబోయే రోజుల్లో మీకు ఖచ్చితంగా ఇలాంటి అరాచకాలకు, అణిచివేతలకు తగిన బుద్ధి చెప్పే విధంగా మేమంతా కూడా ప్రజల్ని సమాయత్తం చేస్తామని మీకు అందరికీ కూడా హెచ్చరిస్తా ఉన్నాం. మరి మా యొక్క డిమాండ్ ఏంటంటే, మీరు బతుకమ్మ బతుకమ్మ అనేది మన తెలంగాణ అస్తిత్వానికి ప్రతీక. మరి అలాంటిది ఏమీ లేకుండా కేవలం కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన పథకాలు, కేసీఆర్ గారి ఆనవాళ్లను తీసివేయాలనే ఒకే ఒక సంకల్పంతో, ఎందుకంటే గతంలో సమైక్య పాలనలో తెలంగాణ ఎట్లా అణిచేయబడ్డది, వాటిని వాటిని ఎదుర్కోవడానికి అనేక రకాలైన నాయకులు, అనేక రాజకీయ పార్టీలు ముందుకు వచ్చినాయి. కానీ ఎవరు కూడా ప్రలోభాలకి లొంగిపోయి ముందుకి తెలంగాణ అనే గమ్యాన్ని చేరుకోలేకపోయారు. కేవలం కేసీఆర్ గారితో మాత్రమే అది సాధ్యమైంది. మీరు గుర్తుపెట్టుకోవాలి, కేసీఆర్ గారు, కేసీఆర్ అనే పేరు ఒక పదమే కాదు, తెలంగాణ గుండెల్లో ఒక చరిత్ర, వారి మనసుల్లో నిలిచిపోయేలా ఉన్న ఒక ఉద్యమ సారథి. పది సంవత్సరాలుగా తెలంగాణని ఎన్నో రంగాల్లో అభివృద్ధి చేసిన ఘన చరిత్ర బీఆర్ఎస్ పార్టీది. దాని ఉద్యమ నేత కేసీఆర్ గారు. దాన్ని మీరు మరొక్కసారి మీకు గుర్తు చేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై సబితమ్మ.
ఈరోజు మహేశ్వరం నియోజకవర్గం ఆర్కేపురం డివిజన్లో గౌరవ B R S party working president K T R గారి పిలుపు మేరకు గౌరవ మాజీ మంత్రివర్యులు మహేశ్వరం ఎమ్మెల్యే శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారి ఆదేశాలతోని డివిజన్ పార్టీ అధ్యక్షులు పెండ్యాల నగేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేయడం జరిగింది. నిన్న కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు తెలంగాణ తల్లి రూపురేఖల్నే మార్చేసిండు. రెండు వేల ఒకటిలో కేసీఆర్ గారు ఈ తెలంగాణ రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నష్టపోతుంది, తెలంగాణ ప్రజలందరూ కూడా నష్టపోతున్నారు, వాళ్ళు నిధులు నియామకాలు వాళ్ళకు రావట్లేదు, అన్నిట్లా తెలంగాణ ప్రజలను నట్టేట ముంచే ప్రయత్నం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరుగుతూ ఉంది అని చెప్పేసి రెండు వేల ఒకటిలో పార్టీని స్థాపించి, అప్పటి టీఆర్ఎస్ పార్టీని స్థాపించి ఎంతో మంది ఉద్యమకారులను కలుపుకొని ఒక ఉద్యమంలా నడిపి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొని వచ్చిండు. అప్పట్లోనే తెలంగాణ తల్లి ఎంతో మంది కవులు, కళాకారులు, మేధావులు సృష్టించిన ఒక తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రజలందరి ఆమోదంతో కేసీఆర్ గారు ఏర్పాటు చేసింది. ప్రజల ఆమోదంతో ఏర్పాటైన తెలంగాణ తల్లి విగ్రహాన్ని, ప్రజల అభీష్టం మేరకు ఉండే తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు అపహాస్యం చేస్తూ నిన్న తెలంగాణ తల్లి విగ్రహాన్ని సచివాలయంలో స్థాపించాడు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు చేస్తున్న ఈ అరాచకపు పాలనను అంతమొందించే రోజులు అతి తొందరలోనే వస్తున్నాయి. ఒకరోజు ఎన్నో అమలుగాని హామీలు ఇచ్చి ఈరోజు ప్రభుత్వాన్ని నడుపుతున్న రేవంత్ రెడ్డి గారు అటు రైతులను మోసం చేస్తా ఉన్నాడు, అటు మహిళలను మోసం చేస్తా ఉన్నాడు, అటు ఉద్యమకారులను మోసం చేస్తా ఉన్నాడు. అదేవిధంగా ఏ రోజు కూడా తెలంగాణ నాదాన్ని కానీ నినాదాన్ని కానీ ఎత్తుకొని రేవంత్ రెడ్డి ఈరోజు తెలంగాణ ప్రజలకు ఏమో చేస్తా అని చెప్పేసి అందరూ కూడా ఆశపడ్డారు. ఈ సంవత్సర కాలంలోనే రేవంత్ రెడ్డి చేసిన అరాచక పాలన, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అరాచక పాలన ప్రజలందరూ కూడా గుర్తిస్తా ఉన్నారు. గత పదేళ్ల కింద కేసీఆర్ గారు చేసిన సంక్షేమ పథకాలు కానీ, కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి కానీ ఎక్కడ కూడా ఈరోజు ఆనవాళ్ళు లేకుండా చేస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి ఒక కంకణం కట్టుకున్నాడు. కేసీఆర్ ఏ పథకం ఇచ్చినా దాన్ని ఉల్టా చేయాలి, కేసీఆర్ ఏది చేసినా దాన్ని తుడిపేయాలని చెప్పి ఆలోచన తప్ప ప్రజలకు ఏం చేయాలి, రైతులకు ఏం చేయాలి, ఉద్యోగులకు ఏం చేయాలి, యువతకు ఏం చేయాలి, మహిళలకు ఏం చేయాలి, వృద్ధులకు ఏం చేయాలి, ఇది మాత్రం ఏనాడు కూడా ఆలోచన చేయకుండా ఒక తెలంగాణలో, తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి ముద్ర ఉండొద్దు అని చెప్పి ఒక దొంగ పాలన, అరాచక పాలన చేస్తూ అక్రమ అరెస్టులను చేస్తా ఉంటే ఈ రోజు తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. కేసీఆర్ అనేది ఒక శక్తి, ఆయన ఒక యుక్తి. కేసీఆర్ అనేవాడు తెలంగాణ ప్రజల గుండెల్లో ఉంటాడు. కేసీఆర్ ప్రజల, తెలంగాణ ప్రజల నుంచి కేసీఆర్ ని వేరు చేయడం నీ తరం కాదు, నీ అయ్యతరం కూడా కాదని చెప్పి సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిస్తూ, తెలంగాణ అంటేనే కేసీఆర్, తెలంగాణ అంటేనే బీఆర్ఎస్ పార్టీ. ఏదో మీరు దొంగ హామీలతో ప్రభుత్వం నడుపుతా ఉన్నారు. ఈ మీరు ప్రభుత్వం నడిపే తీరు ఈ యొక్క సంవత్సరం కాలంలోనే ప్రజలందరూ కూడా గుర్తించారు. రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి హెచ్చరిస్తా ఉన్నాం, నువ్వు ఇలా చేస్తానే ఉంటే ప్రజల తరఫున ఖచ్చితంగా పోరాడతాం. మళ్ళా హెచ్చరిస్తా ఉన్నాం, రాబోయే రోజుల్లో ప్రజలందరూ కూడా నిన్ను నీ ప్రభుత్వాన్ని బొందబెట్టే రోజులు అతి త్వరలో ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డిని హెచ్చరిస్తూ తెలంగాణ తల్లికి జరిగిన అవమానాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు నిరసన ద్వారా తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేయడం జరిగింది. జై తెలంగాణ.